AP intelligence SP SIT chief Kolli Raghurami Reddy transfer అయ్యారు. అస్సాం పోలీస్ అబ్జర్వర్గా రఘురామిరెడ్డిని ఎన్నికల కమిషన్ బదిలీ చేసింది. నిన్ననే సిట్ కార్యాలయంలో ఇన్నర్ రింగ్ రోడ్ హెరిటేజ్ సంస్థకి చెందిన పత్రాలు తగులబెట్టించారని కొల్లిపై టీడీపీ ఆరోపణలు చేసింది. సరిగ్గా ప్రింట్ కానివి పేపర్లు మాత్రమే తగులబెట్టామని కొల్లి వివరణ ఇచ్చారు. ఈ వ్యవహారంలో వివాదం నడుస్తుండగానే ఆయనను బదిలీ చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే తనపై ఎన్నికల కమిషన్ వేటు వేస్తుందని ముందే తెలిసి ఇన్నర్ రింగ్ రోడ్ హెరిటేజ్కు చెందిన పత్రాలను తగులబెట్టారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. జగన్ని సేవ్ చేయడానికే ట్రాన్స్ఫర్ అయ్యాక పత్రాలు తగులబెట్టించే స్కెచ్ వేశారని టీడీపీ విమర్శలు గుప్పిస్తోంది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబుని అరెస్ట్ చేసింది కూడా కొల్లి రఘురామిరెడ్డి కావడం ఈ వివాదాలకు మరింత అగ్గిరాజేస్తోంది. ఇక ఈ క్రమంలోనే రఘురామిరెడ్డి వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని టీడీపీ ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసింది. ఆయన పూర్తిగా వైసీపీ కోసమే పనిచేస్తూ విపక్షాలను అణిచివేస్తున్నారని ఇటీవల బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి సైతం కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. ఇటీవల పొలిటికల్ వివాదాల్లో చిక్కుకున్న ఐపీఎస్ అధికారి కొల్లి కేంద్రం నుంచి డిప్యూటేషన్పై ఏపీకొచ్చారు. గత నెల 18వ తేదీనే కొల్లిని ఎన్నికల సంఘం బదిలీ చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి శివ లైవ్ లో అందిస్తారు. శివ, చెప్పండి, AP intelligence SP SIT chief Kolli Raghurami Reddy transfer అయ్యారు. నిన్న జరిగిన ఇష్యూకు సంబంధించి ఈయనను ట్రాన్స్ఫర్ చేశారా? అంటే ఇన్నర్ రింగ్ రోడ్, అదేవిధంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్, సో దీనికి సంబంధించి రఘురామిరెడ్డిని ట్రాన్స్ఫర్ చేశారా, పత్రాలను తగలబెట్టించారని?
రేఖ, మొత్తం మీద చూసుకుంటే ఏపీ సిఐడి చీఫ్ కొల్లు రఘురామిరెడ్డికి సంబంధించి కూడా మొదటి నుంచి ఆయన తీరు వివాదాస్పదంగానే ఉంది. చంద్రబాబు అరెస్టు, అలాగే ఆ తర్వాత బెంగళూరులో మాజీ మంత్రి టీడీపీ నేత నారాయణ నివాసంపై డ్రగ్స్ సంబంధించిన ఏదైతే దాడులు చేయటం, ఏపీ పోలీసులు తీసుకెళ్లి ఒక డీజీ స్థాయి అధికారి అక్కడికి వెళ్ళి రైడ్స్ చేయటం పెను వివాదానికి దారితీసింది. ఆ తర్వాత ఇటీవల కాలంలో తిరుపతిలో పనిచేసిన ఎస్పీ నిశాంత్ రెడ్డి, అలాగే కొల్లు రఘురామిరెడ్డి వీరిద్దరు కూడా టీడీపీ నేతలకు సంబంధించిన ఫోన్ ట్రాపింగ్ చేస్తున్నారని చెప్పి ఇటీవల ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి లేఖ రాశారు. ఒకసారి మనం కూడా లేఖని జూమ్ చేసుకుంటే చూసుకోవచ్చు. ఇక్కడ ప్రధానంగా కొల్లు రామిరెడ్డికి సంబంధించి కూడా he is now granted sweet programmes of the conduct raids, he is given access fronts and tune of 32 complaints now in coordination with Rishanth Reddy IPS post by CID cell intelligence. So ఇతను సహాయ సహకారాలతో కూడా పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ నేతలు కార్యకర్తలకు సంబంధించిన ఫోన్లు ట్రాప్ చేస్తున్నారని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఫిర్యాదు చేశారు. సో ఏదైతే ఈయనకు సంబంధించి కూడా మొత్తం అనేకమైన ఎలిగేషన్స్ కూడా చేయటం జరిగింది. అయితే ఇక ఇతని ప్లేస్లో కుమార్జిత్ రంజిత్ను కూడా ఐపీఎస్గా నియమించవచ్చు అని చెప్పి ఆమెకైతే ఒక సజెషన్ కూడా చేసింది. అయితే ప్రధానంగా చూసుకుంటే రైట్స్ విషయంలో కానీ లేకపోతే చంద్రబాబు అరెస్టు విషయంలో కానీ పూర్తి స్థాయిలో అసలు బెంగళూరు వెళ్ళి రైడ్స్ చేయాల్సిన పరిస్థితి ఏంటి? నిజంగా రైడ్స్ చేయాల్సిన పరిస్థితి ఉంటే కానిస్టేబుల్స్ మెన్స్ చేస్తారు, కానీ డీజీ అడిషనల్ డీజీ స్థాయి ఉన్న అధికారి అక్కడికి వెళ్ళి చేయటం ఏంటనేది ప్రధానమైన ఆరోపణ. అలాగే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ప్రస్తుతం ఏదైతే సిఐడి సెల్లో ఉన్న నిశాంత్ రెడ్డి కానీ అలాగే కొల్లు రఘురామిరెడ్డి వీరిద్దరు కలిసి తమ ఫోన్లు ట్రాప్ చేస్తున్నారని చెప్పి టీడీపీ ఇప్పటికే అనేక సందర్భాల్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుకు అనుకూలంగానే తాజాగా పురంధేశ్వరి 22 మంది ఐపీఎస్ అధికారులకు సంబంధించి ఫిర్యాదు చేశారు. దాంట్లో కూడా ఆమె ఇది స్పెషల్గా మెన్షన్ చేశారు. ఇక మరో అంశానికి సంబంధించి చూసుకుంటే కేంద్రానికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఒక రాష్ట్రాన్ని నుంచి మరొక రాష్ట్రానికి సంబంధించిన ఐపీఎస్ అధికారులు, సీనియర్ ఐపీఎస్ అధికారులు కేంద్రం నుంచి డిప్యుటేషన్పై రాష్ట్రంలో విధులు నిర్వహిస్తున్న అధికారులకు సంబంధించి కేంద్ర ఎన్నిక పోలీసు విభాగం తరపున పరిశీలకులుగా నియమిస్తారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా ఐజీ స్థాయి అధికారి త్రివిక్రమ్ వర్మ అలాగే కొల్లు రఘురామిరెడ్డికి వీరిద్దరికి కూడా అస్సాంకు సంబంధించి కొల్లు రఘురామిరెడ్డికి, కర్ణాటక సంబంధించి త్రివిక్రమ్ వర్మకి విధులు నిర్వహిస్తూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం తాజాగా ఉత్తర్వులు జారీ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. మొన్న ఏదైతే త్రివిక్రమ్ వర్మ కూడా బాధ్యతలు స్వీకరించారు కర్ణాటక వెళ్ళి, ఈయనకు సంబంధించి కూడా ఇవాళ రేపట్లో విధులకు సంబంధించి రిలీవ్ అయి అక్కడ అస్సాంలో బాధ్యతలు స్వీకరించాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
ఎస్
అనూహ్యంగా నిన్న సిట్ కార్యాలయం సమీపంలో ఏదైతే చంద్రబాబు, లోకేష్ సంబంధించిన కేసులకు సంబంధించి ఫైల్స్ దగ్ధం చేయడం పెను సంచలనంగా మారింది. ఎస్ చెప్పండి.
శివ, అయితే ముందుగానే ఈ ట్రాన్స్ఫర్ కి సంబంధించి ఆయనకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఆ ఇన్నర్ రింగ్ రోడ్ అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కి సంబంధించిన పేపర్స్ తగులబెట్టించారంటూ కూడా టీడీపీ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. అసలు ఈ ట్రాన్స్ఫర్ అనేది ఎప్పుడు జరిగింది? ఈ పేపర్లు తగులబెట్టారన్న వివరణ ఆయన కూడా ఇచ్చారు. అవి ఓన్లీ వేస్ట్ పేపర్స్ మాత్రమే, ఎక్స్ట్రా జిరాక్స్ తీసిన కాపీస్ మాత్రమే అంటూ కూడా నిన్న వివరణ ఇచ్చారు. సో ఇదంతా ఈ వ్యవహారం నడుస్తుండగానే ఆయన ట్రాన్స్ఫర్ చేశారా? ఎప్పుడు జరిగింది ఇదంతా?
అంటే కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ గత నెలలో విడుదల చేయడం జరిగింది. గత నెలలో కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత సరిగ్గా 5 రోజులకి ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘం నేతృత్వంలో కేంద్రంపై డిప్యుటేషన్పై వివిధ రాష్ట్రాల్లో విధులు నిర్వహిస్తున్న ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సమావేశం జరిగింది. సో ఈ సమావేశం జరిగిన తర్వాత గత నెల 18, 19 తేదీల్లో కూడా ఈ సమావేశం జరిగినట్లు కూడా తెలుస్తూ ఉంది. ఆ సమావేశాన్ని ఆరాజు వేసుకొని కూడా ఆ తర్వాత ఒక 4-5 రోజులు అంటే 18 నుంచి 22వ తేదీ లోపే ఏదైతే కొల్లు రఘురామిరెడ్డికి సంబంధించి కూడా అస్సాం రాష్ట్రానికి పోలీసు అధికారులకు సంబంధించి పరిశీలకుడుగా వేసినట్లు కూడా మనకైతే సమాచారం అందుతుంది. కానీ కేంద్ర ఎన్నికల సంఘం సంబంధించి ఉత్తర్వులకు సంబంధించి అధికారికంగా అయితే మాత్రం నిన్న మొన్న వచ్చినట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఏదైతే ఆయనకి ట్రాన్స్ఫర్ అవుతుందని తెలిసిన తర్వాతనే ఇప్పటికే కొంతమంది ఆయన ట్రాన్స్ఫర్ ఆపేందుకు శాయశక్తుల ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే ప్రస్తుతం ఆయన సిట్టుకు సంబంధించిన చీఫ్గా ఉన్నారు. ఎన్నికల విధులకి సిట్టుకి సంబంధించి ఏమాత్రం కూడా బాధ్యతలు ఉండవు. ఒకవేళ టీడీపీ నేతలు ఫిర్యాదు చేసినా కానీ సిట్టు బాధ్యతల్ని తప్పించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసినా ఎన్నికల విధులకు సంబంధం లేని దాన్ని బదిలీ చేయమంటారు. సో సిట్టు కూడా దానికి సంబంధించిన అంశం కాదు కాబట్టి ఆయన్ని రాష్ట్రంలో ఉంచుకొని ఫోన్ ట్రాపింగ్కి వినియోగించుకున్నాననేది టీడీపీ నేతల వాదన. సో ఈ నేపథ్యంలోనే నారాయణ విషయంలో కానీ ఫోన్ ట్రాపింగ్ విషయంలో కానీ చంద్రబాబు అరెస్టు, తాజాగా నిన్న ఏదైతే హెరిటేజ్కి సంబంధించి కానీ ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన డాక్యుమెంట్లు దగ్ధానికి సంబంధించి కూడా ఆయన కావాలనే చేశారనేది టీడీపీ నేతల ఆరోపణ కనిపిస్తోంది. మరొక వైపు ఆయన ఏదైతే వేస్ట్ పేపర్లు ఒక ఛార్జ్ షీట్కి సంబంధించి 6,000, 7,000, 8,000 సంబంధించిన పేజీలు తయారు చేస్తాము. అప్పుడు కొన్ని జిరాక్స్కి సంబంధించి ఇంకు సరిగ్గా పనిచేయకపోవడం, మిషన్ సరిగ్గా పనిచేయకపోవడం మూలంగా కొన్ని వేస్ట్ పేపర్ రావడం జరుగుతుంది. లక్షల సంఖ్యలో ఛార్జ్ షీట్లు నమోదు చేసేటప్పుడు వేల సంఖ్యలో వేస్ట్ పేపర్లు వస్తాయి కాబట్టి సో ఆ వేస్ట్ పేపర్లన్నింటినీ మాత్రమే తాము దగ్ధం చేశాము, దాంట్లో తప్పేంటని చెప్పి కూడా ఆయన ఇచ్చిన వివరణ పట్ల కూడా టీడీపీ శ్రేణులు అయితే తీవ్రస్థాయిలో అసంతృప్తి, ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. అతనిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి నిన్న సాయంకాలమే టీడీపీ నేతలు అయితే ఫిర్యాదు చేశారు. మరి దీనికి సంబంధించి కూడా ఇవాళ రేపట్లోనే రఘురామరెడ్డిని రాష్ట్ర ఎన్నికల సంఘం పిలిపించి వివరణ తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆయన ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా ఉంటే ఓకే, లేకపోతే ఆయనపై వేటు వేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆయనపై కనుక వేటు పడితే ఖచ్చితంగా ప్రస్తుతం ఆయన అస్సాం పరిశీలకుడిగా వెళ్ళాలి కాబట్టి అది కూడా రద్దయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రేఖ,
శివ, అయితే ఆయన కొల్లి రఘురామిరెడ్డి పూర్తిగా వైసీపీ కోసమే పనిచేస్తూ విపక్షాలను అణిచివేస్తున్నారంటూ అటు బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, అదేవిధంగా టీడీపీ నేతలు కూడా ఏపీ ఎన్నికల సంఘానికి అయితే ఫిర్యాదు చేశారు. అంటే ఆ ఫిర్యాదుల నేపథ్యంలోనే ఇప్పుడు ట్రాన్స్ఫర్ జరిగింది అనుకోవచ్చా? ఒకవేళ ఇటువంటి ఫిర్యాదులు అందినప్పుడు ఎన్నికల సంఘం ఏ ఏ విషయాలను పరిగణలోనికి తీసుకుంటుంది?
అంటే ప్రధానంగా చూసుకుంటే రేఖ, కొల్లు రఘురామరెడ్డికి సంబంధించి ట్రాన్స్ఫర్ అయితే గతంలోనే జరిగింది. కానీ ఆయనకి ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి ఏదైతే తెలంగాణలో జరిగింది, మనం తెలంగాణ చూసుకుంటే ఫలితాలు వచ్చిన తర్వాత, ఎన్నికలు ముగిసిన తర్వాత నుంచి ఫలితాలు వచ్చేలోపు చాలా చోట్ల సెక్రటరేట్లో కానీ, మంత్రి స్టేషన్లో కానీ, మంత్రి ఛాంబర్లో చాలా ఫైల్స్ గల్లంత అవటం, చాలా ఫైల్ తగలబెట్టడం జరిగింది. సో అది పరిణామం ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతూ ఉంది. సో ప్రభుత్వం మారుతుంది అనేది అనేకమైన సర్వేలు చెప్తున్నాయని చెప్పి టీడీపీ నేతలు చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఒకవేళ ప్రభుత్వం మారితే తమకు ఎక్కడ ఇబ్బందులు వస్తాయో, ఏ రకమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందనే ఉద్దేశంతో, పైగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా టీడీపీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఇబ్బందులు పాలవుతామని భావించే రాష్ట్రానికి సంబంధించిన కీలకమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ ఫైల్స్ని దగ్ధం చేశారని చెప్పి భావిస్తున్నారు. దానిలో భాగంగానే గతంలో పురంధేశ్వరి చేసిన ఫిర్యాదు కానీ, టీడీపీ చేసిన ఫిర్యాదు కానీ ఆయన వైసీపీకి అనుకూలంగా ఉన్నారని చెప్పి ఫిర్యాదు చేశారు. సో ఈ నేపథ్యంలో కొల్లు రఘురామరెడ్డికి సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం వివరణ తీసుకుంటుంది. ఆయన ఇచ్చిన వివరణ పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తే సరాసరే, లేకపోతే ఆయన వివరణ పట్ల కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి నివేదికిస్తారు. కేంద్ర ఎన్నికల సంఘం ఈయనపై చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా లేదా అనేది ఆయన చెప్పే వివరణ బట్టి ఉంటుంది. మరొక వైపు ప్రస్తుతం హైకోర్టులో విచారణ దశలో ఉన్న ఈ కేసు, ఇటు ట్రయల్ కోర్టులో ఇటు హైకోర్టులో రెండు చోట్ల కూడా ఈ కేసు సంబంధించి విచారణ దశలో ఉన్న నేపథ్యంలో ఎట్లా ఈ డాక్యుమెంట్స్ని తగలబెడతారనేది టీడీపీ శ్రేణులు అడుగుతున్న ప్రశ్న. సో ఖచ్చితంగా రాజకీయంగా వైసీపీకి లబ్ధి చేకూర్చడంతో పాటు ఒకవేళ ప్రభుత్వం కనుక మారినట్లయితే ఆయనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు చేసుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ విధంగా డాక్యుమెంట్స్ దగ్ధం చేశారనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు కానీ లేకపోతే టీడీపీ నేతలు కానీ ప్రధానంగా చెప్తున్న ఆరోపణ. సో మరి కేంద్ర ఇప్పుడు తెలుగుదేశం వైసీపీ ఒకరిపై ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్న నేపథ్యంలో కొల్లు రఘురామిరెడ్డి ఎపిసోడ్ మొత్తం కూడా రాష్ట్ర కేంద్ర ఎన్నికల సంఘం బంతి అక్కడ పడింది. సో రాష్ట్ర ఎన్నికల సంఘం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనే దానికి సంబంధించి అయితే వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా మనకు అందుతున్న సమాచారం అయితే మాత్రం ఖచ్చితంగా ఆయనపై వేటుపడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఆయనకు అస్సాం విధుల నుంచి కూడా తప్పిస్తారని చెప్పి సమాచారం ఉంది. ఎందుకంటే గతంలో ముగ్గురు ఐపీఎస్ అధికారులని ఎన్నికల సంఘం పిలిచి వివరణ తీసుకున్నారు. వాటిలో ఇద్దరిపై కూడా వేటు వేసిన పరిస్థితి కనిపించాలి. సో ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం రాష్ట్రంలో ప్రశాంతంగా ఎన్నికలు జరగాలనేది కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘం ఆలోచనగా కనిపిస్తూ ఉంది. సో ఈ రకంగా వన్ సైడ్ చేస్తున్న నేపథ్యంలో ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయనేది ఎన్నికల సంఘం ఒక ఆలోచనగా చేస్తూ ఉంది. ఒకవేళ ఎన్నికల సంఘానికి ఆ దిశగా చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించాలని చెప్పి కూడా టీడీపీ ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. Rekha.
Right, thank you Shiva, thanks for the live details.